ఓం గణేష శారదా గురుభ్యో నమః. గతంలో గరుడ పురాణం గురించి ఉపోద్ఘాతం కొంత చెప్పడం జరిగిందంటే, ఇదేంటంటే యమలోకం గురించి, జీవుడి ప్రయాణము, యమపురిలో ఉండే బాధలు, వాటిని గురించి మనకి గరుత్మంతుడు అడిగితే శ్రీ మహావిష్ణువు చెప్పిందండి ఇది గరుడ పురాణం. ఇది చాలా వరకు మా గతంలో చెప్పాను, ఇది అందరూ నిరభ్యంతరంగా వినొచ్చు, ఈ పుస్తకాన్ని ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, దీన్ని చదవటం వల్ల వినటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని మీకు మనవి చేస్తూ, ఈ రోజున మనకేంటంటే అసలు ఎవరు నరకానికి పెడతారు, ఆ వెళ్ళేటప్పుడు బాధ లేకుండా ఎవరు ప్రయాణం చేస్తారు, బాధతో ఎవరు, ఇవన్నీ కూడా దాంట్లో వివరించడం జరిగిందండి. దాంట్లోనండి ఒక మాట అంటారండి, సుగమం భగవన్నామ జిహ్వాచ వశవర్తిని తథాపి నరకం యాంతి దిగ్ధగస్సు నరాధమాహ అంటారండి. అంటే ఏంటంటే ఎవరైతే మరణకాలంలో భగవన్నామం తన జిహ్వ మీద నాలుక మీద ఉంటుందో వాళ్ళకటండి సుగమం. అంటే వాళ్ళ దారిలో కూడా ఏమిటి ఇవన్నీ కూడా వైతరణి ప్రవాహాలు, అసిపత్రకాననాలు, ఇవన్నీ రకరకాల బాధలు ఉంటాయండి. ఈడ్చుకొని పోతుంటారు వాళ్ళు. శరీరం ఎంత ఉందో అది చిన్నదైనా అంగుష్ట మాత్రమైనా ఆ అవయవాలు అన్నీ దీనికి ఉంటాయి, ఆ బాధలన్నీ ఉంటాయి, అవన్నీ పడుతాయి అట్టండి. అదేనండి భగవన్నామం ఆ రోజు చేద్దామంటే కుదరదండి. అందుకనే ఇప్పటి నుంచి కూడా మనకు యవ్వన స్థితిలో ఉన్నప్పటి నుంచి రోజు పూజ భగవన్నామం ఎందుకు చెప్పారంటే అప్పుడు అలవాటైతే అప్పుడు అలవాటు అవుతుంది. ఆ మరణ సమయం లేదా ఐహిక విషయాలు మాట్లాడుకుంటే వాళ్ళకి ఏమవుతుందట, నరకం దిగ్ధస్తు అంటే వాళ్ళకి చాలా బాధలతో ఇబ్బందులతో. గోదానం చేయమంటారండి ఆ వైతరణి దాటడానికి. కనీసం వాళ్ళు చేసుకోకపోయినా పిల్లలన్నా కనుక అంత్యక్రియలప్పుడు గోదానం చేస్తే అది కొంత వాడికి ఉపశమనం కలిగిస్తున్నారు మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, దాన ధర్మాలు చేయాలని చెప్తుంటారు. సరే, అది అలా ఉండంగా ఇక ఈయన గరుత్మంతుడికి ఈయన సాక్షాత్తు విష్ణు భగవానుడు ఆయన చెబుతున్నట్టండి, పక్షేంద్ర యమ మార్గంచ ఏన నరకే పాపినో యాంతి శృణ్వామపి మధీతం. సరే, యమ మార్గం ఎలా ఉంటుందో చెప్పే ముందు అసలు నరకానికి ఎవరు ఎడతారో నీకు నేను సంగ్రహంగా వివరిస్తానయ్యా అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. ఇక్కడండి ఎనిమిది లక్షణాలు చెప్పారండి, అవి మీకు ముందు నేను వివరిస్తాను. ఏహి పాపరతాహ తాక్ష్య దయాధర్మ వివర్జిత, ఇది మొదటి లక్షణం అండి. ఎవరైతే దయా ధర్మము లేకుండా అది వదిలేస్తారో వాళ్ళు మొదటి లక్షణం అంటే ఏది, యమలోకాల్లో వీళ్ళు బాధలు పడేవాళ్ళు మొదటి వాళ్ళు వీళ్ళు. దయా ధర్మం, దయా భూతదయ అండి. ఇవన్నీ ఇవే పని పెద్దవాళ్ళు శాస్త్రాల్లో చెప్పినా ధర్మాలు అన్నీ ఇవేనండి. దయా ధర్మం, సత్యం మాట్లాడమంటాం, ఇవన్నీ. అధర్మం అంటే ఏంటనమాట, పరపీడనం, పాపాయ పరపీడనం. ఏమండి, అది లేకుండా ఉంటే అదే ధర్మం. ఇది మొదటిది. ఇక రెండోది దుష్ట సంగాచ. రెండోది దుష్ట సాంగత్యం. వాడు దుష్టుడే కాదు, వాడితో పాటు చెడ్డవాళ్ళతో కలిసి తిరిగిన వాడు కూడా చూడండి, ఏదైనా పోలీస్ స్టేషన్ కేసు వస్తే వాడితో ఎవడున్నాడు వాడిని కూడా ముందు తీసుకెళ్ళి లోపల పడేస్తారు. అలాగే దానికి ఉదాహరణ మనకు దుర్యోధనుడు అండి. దుష్ట చతుష్టయం అని దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణ, శకుని. పోనీ దుర్యోధనుడు దుశ్శాసనుడు అన్నదమ్ములు, ఆ కర్ణ శకునులు బయట వాళ్ళు, నలుగురు కలిసి చెడ్డ పనులు చేసేవాళ్ళు అండి. అందువల్ల అటువంటి వాళ్ళు నరకానికి. ఇది రెండో లక్షణం. సత్శాస్త్ర సంగతి పరాన్ముఖా, మంచి మాటలు చెబుతుంటే దానికి దూరంగా వెళ్ళిపోవటం అక్కడి నుంచి లేచి. అలాగే కొంతమంది అండి ప్రవచనాలు వస్తుంటే టీవీలో కట్టేస్తారు. అలాగే ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఏదైనా మంచి మాటలు వస్తే ఆపేయటం అనమాట, దాన్ని దానికి వ్యతిరేకంగా ఉంటాం, అది మంచి లక్షణం. దాళ్ళు నరకానికి పెడతారని చెప్తున్నారండి. ఎందుకనంటే ఒకవేళ మీకు అర్థం కాకపోయినా ఒకసారి వినండి, రెండుసార్లు వింటే మనసు అటువైపు పెడుతుంది. అర్థం కాదు ఏమి ఇందుట్లో బ్రహ్మ విద్యలు ఏం లేవండి, అన్నీ మనకు తెలిసినవే. ఆ మనసును మళ్ళించుకుంటే అన్నీ అర్థమవుతాయి. అందువల్ల మూడో లక్షణం సత్సాంగత్యానికి ఎవరైతే పరాన్ముఖులో విముఖులై ఉంటారో వాళ్ళు మూడో లక్షణం చెప్పాడు. నాలుగోది ఏం చెప్పారంటేనండి, ఆత్మ సంభావితాహ. ఆత్మ సంభావితాహ అంటే అర్థం ఏంటండి? తమను తాము ఆత్మస్థుతి పొగుడుకోవటం అండి. మేము విశాఖపట్నంలో ఉన్నప్పుడు విశాలాక్ష నగర్లో ఉంటే అక్కడంతా ఎంఆర్ఓలు, సబ్ కలెక్టర్ వాళ్ళు వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర నుంచి ఆ సముద్రం దగ్గర ఒక గట్టులాగా ఉంటే ఆ గట్టు మీద కూర్చుండేవాళ్ళు సాయంకాలం వెళ్ళి. ఒకళ్ళకొళ్ళు నేను ఎలా డ్రాఫ్ట్ రాశానన్నాను, కలెక్టర్ గారు అదిరిపోయినా అన్నాడు. ఇంకోడు నేను అంటే ఆయన రాసిన దానికి కూడా మళ్ళీ అడ్డంగా రాశానండి, ఆయన చాలా అప్రిషియేట్. ఇలా ఈ రిటైర్ అయిన తర్వాత కృష్ణారామ అనుకోక ఎందుకంటే ఈ గొప్పలు చెప్పుకోవటం అంటే అదొక సంతృప్తి అనమాట అండి, ఆత్మస్థుతి. ఇంకా అంతటితో పోదండి ఆత్మస్థుతి, తర్వాత పరనింద. ఇటువంటి ఆత్మస్థుతి చేసుకున్న వాళ్ళు కూడా నరకానికి పెడతారు అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఏమండి తర్వాత ఇంకోటి ఏంటంటే లుబ్ధాహ. లుబ్ధాహ అంటే అర్థం ఏంటనమాట అండి, లోభితనం గలవాళ్ళు అండి. ఎవడికి ఏదో పిల్లికి బిచ్చం పెట్టమంటారు చూడండి, అలాంటి లక్షణాలు గలవాళ్ళు అండి. ఏమండి తర్వాత మానమదాన్వితాహ, అభిమానము గర్వము కలిగిన వాళ్ళు కూడా. దుర్యోధనుడు అంటారు చూడండి, అభిమానం అభిమానం ఉండొచ్చు, దురభిమానం ఉండకూడదండి. అట్లా దురభిమానం కలవాడు వాడు కూడా నరకానికి పెడతారు. ఆసురం భావమాపన్నాహ దైవీ సంపద్ వివర్జిత, రెండు వ్యతిరేకాలు. ఆసుర లక్షణాలు కలవాడు, దైవీ లక్షణాలని వదిలేసినవాడు. ఈ రెండు కూడా ప్రత్యేకంగా ఒక అధ్యాయంలో చెప్పాడు కృష్ణ భగవానుడు. మీకు వీలైనప్పుడు ఒకసారి చూడండి ఆ వివరణ అంతా కూడా. ఆసుర లక్షణాలు అంటే వ్యతిరేకం అనమాట, చెడ్డ లక్షణాలని. ఆసురుడు అంటే రాక్షసుడు అంటే ఎక్కడో లేడండి, ఎవరినైతే హింసిస్తుంటాడో మాటలతో ఒక్కొక్కడు వాళ్ళ భార్యనో పిల్లల్లో హింసించి వాడు ఆనందపడుతుంటాడు, లోపల అనుకుంటాడు భలే తిట్టాను వాళ్ళని, అదొక అదే దాన్ని మన వాళ్ళు సైకోలు అంటుంటారు చూడండి, అలా ఆత్మ ఏంటనమాట అండి, అవతల వాడు ఏడుస్తుంటే వీడు సంతోషపడే లక్షణం, ఇది కూడా మంచిది కాదండి. అందువల్ల ఇది ఆసురీ లక్షణం. ఇంకా రెండోది దైవీ సంపదలేమో వదిలేయటం అనమాట. ఆ దైవ సంపదలను వదిలేసినటువంటి వాడు, ఇదేంటి ఏడు ఏడో లక్షణం అనమాట అండి. ఏ తర్వాత ఎనిమిదోది ఏంటంటేనండి అన్నిటికంటే ముఖ్యమైనది మోహజాల సమావృత, వ్యామోహంలో పడండి. చివరి వరకు వ్యామోహం కొంతకాలం ఉంటుంది ప్రతివాడికి, కామిగాని మోక్ష కామిగాడని ఉంటుంది. కానీ ఒక స్థితికి వచ్చిన తర్వాత దాన్ని వదలగలగాలండి. ఎంతకాలం ఇదే కదా తిన్నది, ఈ తీపి ఎంతకాలం తింటాం, షుగర్ వచ్చినా కూడా ఇంకా బలం ఎవడు చూడకుండా తినేస్తానంటే పోతే పోయినా పోతే పోయినా అదే మాట, అది కరెక్ట్ కాదండి. అలాగా ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే శుచో. కాబట్టి ఈ మోహజాలంలో పడి కామభోగాల్లో తేలియాడేవాడు ఇటువంటి, ఇది ఎనిమిదో లక్షణం. వీళ్ళు పతంతి నరకే అశుచౌ, వాళ్ళు అశుచిత్వం శుచిత్వం లేకుండా ప్రవర్తించిన వాళ్ళందరూ నరకానికి వెడతారు అని చెప్పేసేసి ఇక్కడంటే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి చెప్పాడు. మరికొన్ని విషయాలన్నీ కూడా ఇది కంటిన్యూగా కొన్ని విషయాలు నేను మీకు చెప్పదలుచుకున్నాను కాబట్టి దీన్ని తప్పకుండా ఆదరిస్తారని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని కోరుతూ స్వస్తి.